హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు చల్ల పునుకులు చేస్తున్నాను. ఇవి పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఇవి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి రోజు ఏదో ఒక వెరైటీ చేసి పెట్టమంటారు. ఈ చల్ల పునుగులు పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా పిల్లలకి బాగా నచ్చుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా తేలికే. దీని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇవి రేషన్ బియ్యము. రేషన్ బియ్యం అయితేనే జిగురు బాగుంటుంది. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు మినపప్పు తీసుకోవాలి. పావు కప్పు మినపప్పు వేసి బాగా శుభ్రంగా కడగాలి వీటిని. కడిగి ఇలాగా వాటర్ పోసి ఒక ఎనిమిది గంటలు నాననివ్వాలి. ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. ఎయిట్ అవర్స్ నానిన తర్వాత వీటిని మిక్సీ పడతాను నేను. కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీలో వేసేస్తున్నాను. ముందుగా రైస్ వేస్తాను. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోయొద్దు. ఇది గట్టిగానే, పిండి గట్టిగా ఉండాలి. ఎక్కువ నీళ్ళు వేస్తే జారైపోతుంది. ఇగో ఇలాగా మెత్తగా స్మూత్గా మనం మిక్సీ పట్టాలి. అలాగే మినప్పప్పు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ బియ్యం పిండిని ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇందులోనే ఇప్పుడు మనం మినప్పప్పు వేసుకుంటాం. అందులోనే కొద్దిగా వాటర్, ఎక్కువ వేయద్దు, గట్టిగానే రుబ్బాలి. ఇదిగో ఇలా స్మూత్గా మిక్సీ పట్టి ఈ పిండిని కూడా బియ్య పిండిలో కలపాలి.
బజ్జీల్లాగా వేయాలి కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎక్కువ వాటర్ పోయొద్దు. ఇప్పుడు రెండు పిండిల్ని ఇలా మిక్స్ చేసుకోవాలి, బాగా బీట్ చేయాలి. బాగా మొత్తం అంతా కలిసేటట్టు బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకుని మూత పెట్టి ఒక గంట పక్కన పెట్టేయాలి. వన్ అవర్ అలా ఉంచేయండి మూత పెట్టి. పిండి కొంచెం నానుతుంది. ఇప్పుడు చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. ఒక కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సింపుల్గా చేసేస్తున్నాను నేను చట్నీ. జీలకర్ర, ముందుగా జీలకర్ర వేసి కొద్దిగా పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేగిన తర్వాత టమాటా, కొత్తిమీర, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఇందులోనే మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. టమాటా మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. ఇది ఈ చట్నీ చాలా తొందరగా అయిపోతుంది. పల్లీలు వేస్తాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాను, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నా. మనం ఈ చట్నీకి కావాలంటే కొద్దిగా లూజ్గా కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. దీంట్లోకి తాలింపు కావాలన్నా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. వన్ అవర్ అయిపోయింది కదా. ఈ పిండిలో నేను జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం దంచి వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నా. చిటికెడు వంట సోడా వేస్తున్నాను.
బాగా కలపాలి మొత్తం అంతాని. కావాలంటే ఇందులో ఆనియన్స్ వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మనకి ఏం ఇంకేం కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ క్యారెట్ వేసుకోవచ్చు. నేను ఇంకా సింపుల్గా చేస్తున్నాను, ఇంకేం వేయట్లే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఇలా వేయగానే ఇలా పైకి తేలాలి, లేకపోతే అంటుకుపోతాయి. ఆయిల్ హీట్ ఎక్కకపోతే అంటుకుపోద్ది. నేను చిన్న చిన్న బాల్స్ లాగా వేస్తున్నాను. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నూనె కూడా ఎక్కువగా ఏం లాగలేదండి, బాగున్నాయి. పిల్లలు రోజుకో వెరైటీ చేసి పెట్టమంటున్నారు. హాలిడేస్ కదా, మనం కూడా ఖాళీగా తీరిగ్బాటుగా చేస్తున్నాను నేను కూడా అన్నీని. మా బాబుకి ఏం కావాలో అవి చేసి పెడుతున్నాను. స్కూల్ ఉన్నప్పుడు అంత హడావిడే కదా. రెడీ అయిపోయినాయి. టిష్యూ పేపర్ వేసి ఒక గిన్నెలోకి తీస్తున్నాను. ఇవి చాలా ఈజీగానే ఉన్నాయి ప్రిపేర్ చేసుకోవడం. అందరూ తప్పకుండా ట్రై చేసుకోండి. టేస్ట్ కూడా బాగున్నాయి.
ఒక ప్లేట్లోకి సర్వ్ చేశాను. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉన్నాయి. నూనె కూడా ఎక్కువ లాగలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.